నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే లైక్ మీకు ఒక విశిష్టమైన రోజు గురించి చెప్పడానికి వచ్చాను. అదే లైక్ పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి. అదే రోజుని మనం ఏరువాక పౌర్ణమిగా, వట సావిత్రి వ్రతంగా కూడా చేసుకుంటామండి. ఇది ఎప్పుడు వచ్చింది, ఎలా చేసుకోవాలి, ఏమేమి విధానాలు పాటించాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అనేవన్నీ తెలుసుకుందామండి. జ్యేష్ఠ మాసంలో వచ్చే లైక్ ప్రతి మంచి రోజు గురించి నేను చేసుకుంటూ మీకు చెప్తున్నానండి. అందులో భాగంగానే ఇది ఈ జ్యేష్ఠ పౌర్ణమి గురించి చెప్తామని వచ్చాను. ఇది ఎప్పుడు వచ్చింది అంటే జ్యేష్ఠ మాసంలో నైన్త్ టెన్త్, అదే జూన్ టెన్త్ లెవెన్త్ అండి. పౌర్ణమి అనేది జూన్ పదో తారీఖు ఉదయం పది గంటల నుంచి జూన్ పదకొండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉందండి. ఎవరైతే పౌర్ణమి పూజ అంటే లక్ష్మీదేవికి పూజ చేసుకుంటారో, సాయంత్రం పూట అమ్మవారికి ప్రత్యేకమైన క్షీరదీపం, ఉప్పు దీపం పెట్టుకొని అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారికి కనకధార స్తోత్రం కానీ అవన్నీ చదువుకొని పూజ చేసుకుంటారు. లేదు పౌర్ణమి పూజ అనేది సాయంత్రం ప్రత్యేకంగా చేసుకుంటారు. దానికి సాయంత్రం రోజు పౌర్ణమి ఖచ్చితంగా ఉండాలన్నమాట. అది ఎప్పుడు అలా చేసుకునే వాళ్ళు ఇవాళ సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రం చేసుకోవాలండి, చేసుకుంటారు. ఆ రోజు ఈరోజు ఏం చేస్తారంటే మార్నింగ్ లేచి మామూలుగా పూజ చేసుకొని అన్నీ చేసి సాయంత్రం అమ్మవారిని సపరేట్గా పీట పెట్టుకొని పీఠం పీఠం పెట్టుకొని అమ్మవారికి అది క్లీన్గా చేసుకొని దాని మీద ఎర్రబట్ట వేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించి అభిషేకం కూడా చేస్తారండి. పూలు పండ్లతోటి అమ్మవారిని అమ్మవారిని బాగా అర్చించుకొని క్షీరదీపము, ఉప్పు దీపం పెట్టుకొని అమ్మవారికి ఉన్న మంగళకరమైన వస్తువులన్నిటితో అర్చన చేస్తారండి. మంగళకరమైన వస్తువులు అంటే ఏంటి అంటే చిట్టి గాజులు, లక్ష్మీ తామరవత్తులు, గురువింద గింజలు, ఇంకా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇలాంటివన్నీ అన్నమాట. పసుపు కొమ్ములతోటి, పసుపు కుంకుమతోటి కూడా చేసుకుంటారండి. అవన్నీ లేవు అంటే అక్షింతలతో అయినా కూడా చేసుకోవచ్చండి అమ్మవారు. ఇంకా అమ్మవారికి ఇలా ఇలా చేసుకొని సాయంత్రం పాలతో సంబంధించింది పాలు ఉడికించి పెట్టుకోవచ్చు. పాలు బెల్లం వేసి, లేదు అంటే బెల్లం పరమాన్నం చేసుకోవచ్చు, పాయసమైనా పెట్టవచ్చు అండి అమ్మవారికి. ఆమెకి పాలతో సంబంధించినవి పెడితే మనకి మన కోరికలు అనేవి శీఘ్రంగా తీరుస్తారనేది ఒక నమ్మకం అండి. ఇలా చేసుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తారు అంటే పున్నమి వెలుగులో మనకి ఇంటి బయట ఆరు బయట కానీ మన ఇంటి పైన మేడ మీద ప్లేస్ ఉంటే కూడా అక్కడ చేస్తారనమాట. ఎలా అంటే ఒక వెండి ప్లేట్లో, వెండి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ అదే బ్రాస్ ప్లేట్ కానీ పెట్టుకొని దాంట్లో పాలు పాలు యాలకుల యాలకుల పొడి వేస్తారండి. వేసి లలిత సహస్రనామం పారాయణం చేస్తారు. చే చేయగలిగిన వాళ్ళు ఒకసారి చేస్తారు, తొమ్మిది సార్లు కూడా చేసుకుంటారు. పారాయణ చేసి ఆ పాలని చంద్రుని కిరణాలన్నీ దాంట్లో ప్రసరించేలా ఉండి అమ్మవారికి అది చేసిన తర్వాత ఆ పాలని ఉడికించుకొని మనం ప్రసాదంగా తీసుకుంటామండి. ఇలా చేస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది అని విన్ విన్నానండి. వినడమే కాదు, నేను చేశాను. మా అమ్మగారికి కొంచెం ఆరోగ్యం బాగుండదు, ఆమె కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు దేవుడి దయ వల్ల పర్వాలేదు, బాగున్నారండి మా అమ్మగారు. సో ఇలా అన్నమాట. మనం ఇట్లా అమ్మవారికి ప్రత్యేకమైన పౌర్ణమి పూజ, అమావాస్య పూజ చేస్తే అప్పుడు తిథి ఎలా ఉండాలి అంటే సాయంత్రం పూట ఉండాలి. అప్పుడు మనకి చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఇట్లా వట వట సావిత్రి వ్రతం కానీ వీటికి ఏంటి అంటే పగలు ఉండాలి అనమాట, పొద్దున పూట ఉండాలి. సో పౌర్ణమి పూజ లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే వాళ్ళు ఈరోజు చేసుకోవాలి. ఈరోజు సాయంత్రం అంటే మంగళవారం సాయంత్రం జూన్ పదో తారీఖు సాయంత్రం చేసుకోవాలి. వట సావిత్రి వ్రతం చేసుకునే వాళ్ళు బుధవారం మార్నింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది కదా. సో ఈ వట సావిత్రి వ్రతం ఎలా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ ఇద్దాము ఇది అని చెప్పి వచ్చానమాట. సో ఇది మీకు యూస్ఫుల్ ఉంటుంది అని అనుకుంటున్నానండి. Thank you so much and thank you so much for encouraging అండి. మీరు ఒక లైక్ చేసి షేర్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. అండ్ I'm so thankful. నేను చేసే పూజలు మీతో షేర్ చేసుకోవడం అండ్ మీరు అది ఆదరించడం నాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you, thank you so much అండి.